Welcome to P V R News. Telugu భాష దినోత్సవం సందర్భంగా నరసరావుపేటలో శ్రీ శ్రీ కళావేదిక తెలుగు తేజం అవార్డు కార్యక్రమం నిర్వహించారు. మాచర్ల పట్టణానికి చెందిన అధ్యాపకులు ఆవుల వెంకట వీరాంజనేయులు యూనివర్సల్ ఫౌండేషన్ స్థాపించి విద్య, క్రీడలు, కళలు, దివ్యాంగులు, అంధులు పలు రంగాలలో వివిధ సేవలు అందించినందుకు ఆయనకు తెలుగు తేజం అవార్డు వరించింది. నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు చేతుల మీదుగా తెలుగు తేజం అవార్డు అందుకున్నారు. అదేవిధంగా ఆయన కుమార్తెలు గానం మరియు నృత్యాలతో అలరించి తెలుగు తేజం అవార్డు కైవసం చేసుకున్నారు.
ఐఎన్బి టైమ్స్ మాచర్ల ప్రతినిధి సెప్టెంబర్ రెండు గిడుగు వెంకట్రామమూర్తి పంతులు జన్మదినమైన ఆగస్టు ఇరవై తొమ్మిదిన తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా శ్రీ శ్రీ కళావేదిక వారు తెలుగు తేజం అవార్డులను పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని భువనచంద్ర టౌన్ హాల్ నందు ఆదివారం అందించుట జరిగినది. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గోనుగుంట్ల వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాచర్ల పట్టణానికి చెందిన అధ్యాపకులు ఆవుల వెంకట వీరాంజనేయులు యూనివర్సల్ ఫౌండేషన్ను స్థాపించిన విద్య, క్రీడలు, కళలు, దివ్యాంగులు, అంధులు మరియు పలు రంగాల అభివృద్ధికై కృషి చేస్తున్నందుకు గాను తెలుగు తేజం అవార్డును అందుకోవడం జరిగినది. వారి కుమార్తెలు గానము మరియు నాట్యముతో అతిథులను, తెలుగు కవులను మరియు ప్రేక్షకులు అందరినీ అలరించారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.